హాయ్ ఫ్రెండ్స్, అందరు బాగున్నారా? కపిల తీర్థంకి వెహికల్ మాట్లాడుకొని బయలుదేరాము. ఇంకా పది నిమిషాల్లో అయితే ఇక్కడ కపిల తీర్థం వచ్చేసాము. ఇక్కడ నుంచి లోపల కొంచెం దూరము నడిచి లోపల గుళ్ళోకి పోవాలి. ఇంకా అందరం కలిసి పోతా ఉన్నాము చిన్నంగా. ఇంకా ఈరోజు అమావాస్య కాబట్టి అందరూ తీర్థ స్నానం చేస్తే మంచిదని చెప్పి జనాలు అయితే చాలా మంది ఉన్నారు. ఈ వాటర్ ఫాల్స్ కింద స్నానం చేయడానికి ఒక్కొక్కరుగా పోతా ఉన్నారు. కానీ ఈ చలికి నా వల్ల అయ్యేటట్టు కనపడలేదు, అందుకని నేనైతే చేయలేదు. ఒట్టిగా కాళ్ళు కడుక్కొని తల మీద నీళ్లు చల్లుకొని వచ్చేసాను. ఇంకా పోతే ఇక్కడైతే చూడడానికి చాలా బాగుంది. కానీ వచ్చిన వాళ్ళే అంతా పాడు చేస్తూ ఉన్నారు. ఎక్కడికైనా పోతే పుణ్యం కన్నా పాపం మూట కట్టుకొస్తూ ఉంటారు ఈ జనాలు. ఎంత శుభ్రం చేసినా గబ్బు చేస్తూ ఉంటే వాళ్ళు మటుకు ఏం చేస్తారు, ఎంతని శుభ్రం చేస్తారు? మనకు ఉండాలి కానీ బుద్ధి. ఇక్కడ చూడండి, కోనేరు దగ్గర ఈ నీళ్లు సాయి చూస్తే ఎవరికైనా మునగాలనిపిస్తుందే? మీరే చెప్పండి. పోయిన కాడ నీట్గా ఉండాలని తెలీదా అందరికీ? ఉంటా మరి. అయితే మీకేమనిపించిందో.